నమస్కారం అండి. ఇది మా అపార్ట్మెంట్లోని నందివర్ధనం చెట్టు, కస్తూరి చెట్లను, దాసాని చెట్లను మీకు ఒకసారి చూపిద్దామని ఇలా వీడియో అయితే తీస్తున్నానండి. అన్ని పూలు నిండుగా అయితే పూస్తున్నాయండి. చూడండి నందివర్ధనాలు ఎంత బాగున్నాయో. అలాగా ఇంకా పైన ఎక్కువగా చూ ఉన్నాయండి. అవి నాకు అందక నేను అందినంత వరకు తీసాను వీడియోని. కానీ చూస్తుంటే మాత్రం చాలా బాగుందండి. చూడండి కస్తూరి కూడా ఎంత నిండుగా పూస్తున్నాయో, చాలా బాగుందనిపిస్తుందండి. ఇట్లా ఉదయాన్నే లేచి కిందకు వచ్చానండి నేను, బాబు కాలేజ్కి వెళ్తూ ఉంటే. ఇలా ఇంకా చూడండి పువ్వులు కూడా ఇంకా మొగ్గలు పూయలేదు. ఇవది గోధుమ కలరు దాసాని చెట్టు అండి. తర్వాత రెడ్ కలర్ దాసాని కూడా ఇదైతే కొంచెం విచ్చుకుంది, ఇక్కడైతే ఇంకా విచ్చుకోలేదండి. Thank you.